నమస్తే అండి కథలనేస్తానికి స్వాగతం ఈరోజు మనము పద్మావతి పురాణ పండగారు రచించిన భూతద్దం అనే చక్కని అర్ధవంతమైన కథను విందామండి ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి కళ్యాణి పెళ్ళయ్యి మూడు నెలలు గడిచింది కూతురు పెళ్లికి కట్నమేమీ లేదు కానీ కానుకలు ఘనంగా ముట్ట చెప్పారు ప్రకాశం రమణి దంపతులు అన్ని చోట్ల వెండి సామానిచ్చారు కాళ్ళు కడుగు పళ్ళెం చెంబు పానకం విందెలు పానకం గ్లాసులు ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్ టంగ్ క్లీనరు బొట్టు పెట్టే కుంకుమ బరిన ఒకటనే అన్నీ వెండివే ఇచ్చింది రమణి పిల్లని కాపురానికి పంపే టైం దగ్గర పడుతోంది ఇప్పటికే మూడమని కొన్నాళ్ళు ఆషాఢమని ఒక నెల మంచి రోజుల కోసం చూసుకుంటూ ఉండగానే మూడు నెలలు గడిచిపోయాయి ఎట్టకేలకి మంచి రోజు చూసి కాపురానికి ముహూర్తం పెట్టారు కొత్త కాపురానికి కావలసిన కంచాలు గిన్నెలు కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు కళ్యాణి ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని బయటికి వెళ్తే కట్టుకోవడానికి కొన్ని వేర్ అని కొన్ని చీరలు డ్రెస్సులు కొనిపెట్టింది రమణి ఈ మూడు నెలల్లో ఏది గుర్తుకొస్తే అది కొనేసి పక్కన పెట్టేశారు కొన్నవన్నీ లిస్టు రాసేశారు కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు ప్రకాశం గారు మంచం బీరువా ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లుడు ఉండే హైదరాబాదులోను కొనిద్దామని ఊరుకున్నారు కాపురానికి వెళ్లబోయే కూతురికి రోజుకోసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంది తల్లి రమణి మధ్య మధ్యలో మీ వదినలా చేతులూపుకుంటూ వెళ్లాల్సిన కర్మ నీకు లేదు అన్నీ ఉన్న ఇల్లే కదా వదినగారు మళ్ళీ ఎందుకు అన్నీ కొనడం సామానుకు బదులు ఈ లక్ష రూపాయలు ఉంచండి అంటూ ఓ చెక్కు ఇచ్చి చేతులు దులుపుకున్నారు వాళ్ళ వాళ్ళు మీ వదిన మీ అన్నయ్యని తీసుకుని వేరే వెళ్ళిపోయింది అన్నీ కొనుక్కున్నారు బోలెడు అయింది నీకు ఇప్పటి వరకు కొనవి రెండు లక్షలు దాటాయి ఇంకో లక్ష లక్షపైన ఖర్చుంది అయినా బికారిలా ఏమీ లేని దానిలా నీకేం కర్మ నేను నిన్ను అలా పంపను ఇంటెడు సామానులు అవి కూడా ఖరీదైనవే కొన్నాను ఇంటిలు పాదికి బ్రాండెడ్ బట్టలే పెడతాను మీ వదినలాగా కాదు మీ అత్తగారు నీ సారే చూసి కళ్ళు తిరిగి పడిపోవాలి అంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడల్ని దెప్పుతూనే ఉంది ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటుంది రమణి ఇంతలోనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలా అత్తగారిని మరీ నెత్తి నెక్కించుకోకు నీ మొగుడు నీ ఇల్లు అని గుర్తుపెట్టుకో చుట్టాలని పక్కాలని వస్తే చాకరీ చేస్తూ కూర్చోకు అంటూ కాసేపు ఇలా కాసేపు అలా సగటు తల్లిలా చెప్తూ ఉంటుంది సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటినీ ఏదో ఒకటి అనకపోతే తోచదు కళ్యాణి వెళ్లే రోజు దగ్గర పడింది ఇంకో రెండు రోజుల్లో వెళ్తుంది అనగా గారు ఓ భూతర్దం కొని ఇచ్చారు కళ్యాణికి అది చూసి ప్రశ్నార్థకంగా నవ్వింది కళ్యాణి చిన్నప్పుడు కళ్యాణి భూతార్దం కోసం పెట్టి కొనిపించుకుంది దాన్ని ఎండలో పెట్టి అగ్గిపుల్ల వెలిగించేది చేతి మీద కాసేపు పెట్టుకుని వేడి తగులుతుంటే తీసేసేది మరి ఇప్పుడు ఎందుకు కొన్నారో తెలియలేదు కళ్యాణి పక్కన కూర్చుని గారు కూతురి మీద రాస్తూ ప్రేమగా భూతద్దం అరిచేతి మీద ఉంచి రేఖలు చూపించారు ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి ప్రపంచ పటంలోని గీతల్లా కొన్ని పెద్దవిగా కొన్ని చిన్నవిగా ఉన్నాయి మరీ చిన్నవాటిని భూతద్దం దగ్గరగా పెట్టి చూపించారు అవి కూడా పెద్దవిగా కనిపించాయి ఏమీ అర్థం కాక తండ్రి వంక అలాగే చూస్తోంది కళ్యాణి తండ్రికి జాతకాల మీద నమ్మకం లేదు అది కాక పెళ్ళైపోయాక ఇప్పుడు చేతులోని గీతల్ని ఎందుకు చూస్తున్నాడో తెలియటం లేదు భూతద్దాన్ని రెండో వైపుకు తిప్పి మళ్లీ చేతిలో రేఖలు చూపించాడు తండ్రి పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి చిన్న గీతలు అసలు కనిపించలేదు తన చేతిలోని రేఖల్ని ఎందుకింత దీక్షగా చూస్తున్నాడో అర్థం కాలేదు అదే మాట అడిగింది తండ్రిని కూతురు వంక ప్రేమగా చూస్తూ మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి అద్దానికి ఒకవైపు ఇష్టం మరొక వైపు అయిష్టత అనుకో ఉదాహరణకు మీ అమ్మను చూడు అంటుండగానే అన్నిటికీ నా మీద విరుచుకుపడితే కాని మీకు నిద్ర పట్టదు అంది రమణి ఉండమ్మా నాన్న మీరు ఏదో చెప్పాలని ఇది తెచ్చారు చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి నీకు ఏమర్థమైంది చెప్పు అన్నారు గారు తెలియదు నాన్న కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతోనే తెచ్చారు అంది కాస్త అయోమయంగా కాసేపు ఈ భూతద్దం మీ అమ్మ అనుకో అన్న ప్రకాశం మాట పూర్తి అవ్వకుండానే నిజమే నేను భూతాన్ని దెయ్యాన్ని చివరికి ఇంతే తండ్రి కూతురు ఒక్కటే అయ్యో పిల్ల అత్తారింటికి వెళ్తోంది ఎలా ఉంటుందో అని నేను భయపడుతుంటే అంటూ కొంగుతో ముక్కు మొహం తుడుచుకుని విసవిసా వెళ్ళిపోయింది చూడు తల్లి మీ అమ్మనే ఉదాహరణకు ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ నీకు తల్లి నువ్వు ఏం చేసినా ఆవిడికి ముద్దే నువ్వు టీ పెట్టి పంచదార వేయకపోయినా మా అమ్మాయికి నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జుర్రుకుంటూ తాగేస్తుంది అదే టీ మీ వదిన ఇస్తే నాకు షుగర్ ఉందని రోజు చెప్పక్కర్లేదు కాస్త పంచదార తగలేసి ఇవ్వు అంటుంది అదే పంచదార వేసి ఇస్తే నాకు షుగర్ ఉందని గుర్తు చేయాలా త్వరగా పైకి పంపేద్దామనా అంటుంది తండ్రి చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతోంది కళ్యాణికి అంటే భూతద్దముడు ఇటు చూస్తే కూతురు అటు చూస్తే కోడలు టీ కప్పు మారలేదు వ్యక్తి మారలేదు నాలుక మారలేదు కాని స్పందన మారిపోయింది వదిన చేసిన టీ నువ్వు తెచ్చిస్తే మెచ్చుకునే నాలుక అదే వదిన ఇస్తే అంటూ నవ్వుతూ ఆగిపోయారు తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక మాట తల్లి అన్నారు కాస్త వణుకుతున్న గొంతుతో ఇప్పుడు ఇదే భూతద్ద వనుకో అన్నారు చెక్కు చెదలని చిరునవ్వుతో కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూసింది పుట్టింట్లో తల్లితో గొడవలు పడతాం వాదిస్తాం తర్వాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు అవునన్నట్లు తల ఊపింది అదే గొడవలు అత్తగారితో వస్తాయి ఇప్పుడు అమ్మ ఉద్రితో మాట్లాడినట్లు మీ అత్తగారు కూడా మాట్లాడవచ్చు అప్పుడు కూడా నీకు భూతద్దంలో ఒకవైపు అమ్మ వేరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు ఇప్పుడెందుకు అవన్నీ అంది కళ్యాణి ఇప్పుడే అన్ని చెప్పాలి తల్లి ఒక కుటుంబం బాగుండడం బాగుండకపోవటం ఆ ఇంటి గృహిణి మీద ఆధారపడి ఉంటుంది నువ్వు కూడా అమ్మని అత్తని ఒకవైపు నుండే చూడడం నేర్చుకో అప్పుడు ఇబ్బంది ఉండదు నీ ప్రవర్తన మీదే ఇల్లు ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణకు గురి అవుతాడు తల్లికి చెప్పలేడు కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పెట్టలేడు నలిగిపోతాడు కొందరు వ్యసనాలకు అవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగారు తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా వింటోంది కళ్యాణి ఒక నిమిషం ఆగి ఊపిరి పీల్చుకుని మళ్లీ ప్రారంభించారు గారు అలాంటి సంఘర్షణల వల్ల మీ అమ్మకు చెప్పలేక మా అమ్మకు చెప్పలేక నలిగిపోయాను నేను మా అమ్మని విడిచిపెట్టలేను మీ అమ్మను తృప్తిపరచలేను వాళ్ళు ఆ కాలం వాళ్ళు మా నాన్నగారు నాకు సలహా ఇచ్చారు దగ్గరగా ఉండి దూరమయ్యే బదులు దూరంగా ఉండి దగ్గరవ్వమని నేనా పని చేయలేదు అదే సలహా మీ అన్నయ్యకిచ్చాను వాడు వేరే వెళ్ళాడు మీ అమ్మ అన్నయ్యను వదినను ఏదో ఒకటి అంటుంది మీ అన్నయ్య చేతకాని వాడని పెళ్లం కొంగు పట్టుకుని వెళ్ళిపోయాడని నీకు తెలియనిది కాదు నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసి ఉంటే అప్పుడు మా అమ్మ కూడా అలాగే అనుకుని ఉండేది ఇవి ఎలా జరుగుతూనే ఉంటాయి అంటున్నప్పుడు గారి కళ్ళల్లో తడి చూడు తల్లి వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు అందుకే ఈ భూతద్దాన్ని నీకిస్తున్నాను ఎదుటి మనిషిలో తప్పులు ఈ వైపు నుండి చూడు అప్పుడు అవి చిన్నగా కనిపిస్తాయి వాళ్ళు చేసే చిన్న మంచి పని కూడా రెండో వైపు నుంచి చూడు అప్పుడు పెద్దగా కనిపిస్తాయి వైపు నుండి తప్పు లేకుండా చూసుకో నీ భర్త మనసు గెలుసుకో అప్పుడు అతడు నిన్నే సమర్థిస్తాడు తల్లికి అర్థమయ్యేలా చెప్పుకుంటాడు నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వెయ్యకు నీ కుటుంబం సంతోషము శాంతి నీ చేతుల్లో ఉన్నాయి అత్తగారు ఏదైనా చెప్పినా అమ్మ చెప్పినట్లే అనుకో కాని అమ్మతో వాదించినట్లు వాదించుకు అంటూ తను చెప్పదలుచుకున్నది అయిపోయినట్లుగా ఆగారు గారు తండ్రి వంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవడానికి ఆ భూతద్దాన్ని తీసుకుని తన పెట్టిలో భద్రంగా పెట్టుకుంది కళ్యాణి కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు